అందరికీ మురళీధర్ క్లాస్ రూమ్కి స్వాగతం. School assistant social studies preparation చేసే వాళ్ళకి కంటెంట్ మీద చాలా ఇష్టం ఉంటుంది, చదువుతారు బాగా. అయితే మెథడాలజీ విషయంకి వచ్చేటప్పటికి కాస్త కంగారు అనేటువంటిది లోనవుతుంది. అయితే చాలామంది ఏంటంటే నేను చెప్పినటువంటి మెథడాలజీ క్లాసులు చూసి, నేను పెట్టినటువంటి exams రాసి ఈ పాటికి మంచి గ్రిప్ సాధించారు. అందరికీ అభినందనలు ఆ విషయంలో. అయితే మీలో ఇంకా చాలామందికి ఇంకా మెథడాలజీ ముప్పై రోజుల్లో ఎలా చదివితే బాగుంటుంది, మాకు కొంచెం గైడ్ గైడ్లైన్స్ ఇవ్వండి అని చాలామంది విద్యార్థులు అడిగి ఉన్నారు. కాబట్టి వాళ్ళందరినీ దృష్టిలో పెట్టుకుని నేను చెబుతున్నాను చూడండి. ఇప్పుడు ఈ ముప్పై రోజుల్లో మనం ఆ మెథడాలజీ మీద, సోషల్ మెథడాలజీ మీద పట్టు సాధించాలంటే దీనికి ఉన్నటువంటి మార్గాలు రెండు ఉన్నాయి. అందులో ఒకటి సిలబస్ ప్రకారం చదవడం చదవడం అంటే ఏ సిలబస్ అది? డిఎస్సిలో ఇచ్చినటువంటి సిలబస్ ప్రకారం చదవడం. రెండోది Text Book ప్రకారం చదవడం. ఏ Text Book అది? ఆంధ్రప్రదేశ్ రాష్ట్రానికి సంబంధించినటువంటి టెక్స్ట్ బుక్స్ కావచ్చు, లేదా అంతకుముందు సెమిస్టర్ వన్ సెమిస్టర్ టూగా ఉన్నటువంటి కం కంబైన్డ్ బుక్ ఏదైతే ఉందో ఆ టెక్స్ట్ బుక్స్ ప్రకారం చదవడం. ఇందులో ఏది ఇక్కడ కీలకమవుతుంది ఈ ముప్పై రోజుల్లో అనేది మనం విశ్లేషణ చేసుకుంటే ఖచ్చితంగా నా ఓటైతే సిలబస్ ప్రకారం చదవటమే కీలకమని చెబుతాను. ఎందుకంటే Text Book ప్రకారం చదవడానికి మన సిలబస్ చూడకుండా Text Book ఒకటో పాఠం నుంచి చివరి వరకు వెళ్ళిపోవటం అని ఎప్పుడైతే చేసామో అది సరైనటువంటి ఫలితాన్ని ఇవ్వదు. ఎందుకంటే మన దగ్గర ఒకటే Text Book ఉంటుంది, దాన్ని పదే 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 చదువుతూ పోతాం. లేదా ఇంకో Text Book ఏదో ఉంటుంది, దాన్ని పదే పదే చదువుతాం. కానీ సిలబస్ ఒక్కొక్కసారి వాడు ఏం చేస్తూ ఉంటాడంటే పాత టెక్స్ట్ బుక్స్ వైపు వెళ్తూ ఉంటాడు, కొత్త టెక్స్ట్ బుక్స్ వైపు వెళ్తూ ఉంటాడు. ఒక్కొక్కసారి మన టైం బాగోకపోతే ఇతర రాష్ట్రాలకు సంబంధించినటువంటి పెడగాలజీ అండ్ సోషల్ పెడగాలజీకి సంబంధించిన అంశాల మీద కూడా బిట్స్ ఇస్తూ ఉంటాడు. గతంలో తెలంగాణ రాష్ట్రంలో ఆ మాదిరి ఇవ్వటం కూడా జరిగింది. అంటే ఎప్పుడు అలా జరుగుతుందని నేను చెప్పను, కానీ అంటే మీకు ఒక హెచ్చరిక లాంటిది అనమాట. అందుకే ఇక్కడ ఎక్కువ మంది ఫెయిల్ అవుతారు. ఎక్కడంటే టెక్స్ట్ బుక్ను దగ్గర పెట్టుకుని ఒకటో పాఠం నుంచి పదో పాఠం వరకు, లేదా సార్ చెప్పినట్టుగా పదో పదో పాఠం నుంచి ఒకటో పాఠం వరకు ఎవరైతే చదువుతూ ఉంటారో Text Book అంతా వచ్చేస్తుంది వాళ్ళకి, డౌట్ ఏం లేదు. కానీ వాళ్ళు సిలబస్ని పట్టించుకోరు కదా. సిలబస్లో వాడు ఏదో పాత టెక్స్ట్ బుక్ నుంచి ఏదో ఒక టాపిక్ ఇవ్వచ్చు, లేదా ఇంకో టెక్స్ట్ బుక్ నుంచి ఏదో ఒకటి ఇవ్వచ్చు, లేదా మన పరిధిలో లేని ఏదో ఒక దిక్కుమాల టాపిక్ ఎక్కడో పెట్టి ఇవ్వచ్చు. అప్పుడు ఏమవుతుంది, ఆ టాపిక్ మనం చూడం, ఎందుకంటే మనం టెక్స్ట్ బుక్కే చూస్తాం కాబట్టి. అర్రే అనిపిస్తుంది. ఎగ్జామ్ రాసిన తర్వాత నేను టెక్స్ట్ బుక్స్ పదిహేను సార్లు చదివాను రా, ఇరవై సార్లు చదివాను రా, ఈ బిట్లు ఆడున్నాయో నాకు తెలియట్లేదు అని కంగారు వస్తుంది అనమాట. అందుకనే నేను చెప్పేది ఏంటంటే ఈ ముప్పై రోజుల్లో మనం చదవాల్సింది డిఎస్సి సిలబస్ ప్రకారం చదవటం అనేటువంటిది చాలా కీలకం విద్యార్థులారా. ఇప్పటివరకు మీరు Text Book ప్రకారం చదువున్నారు కాబట్టి ఓకే, టెక్స్ట్ బుక్స్లో ఉన్నది సిలబస్లో ఇస్తాడు, నేను కాదంటలేదు. కానీ ఒక్కొక్కసారి మన టైం బాగోకపోతే కొంచెం పరిధి దాటి అవుట్ ఆఫ్కి వెళ్ళేటువంటి అవకాశాలు ఉంటాయి. కాబట్టి అది ఇబ్బంది పెట్టకుండా ఉండాలంటే ఖచ్చితంగా మనం డిఎస్సి సిలబస్ ప్రకారం చదువుకోవాలి. మరి ఎలా చదువుకోవాలి ముప్పై రోజులు?
అనేది ఒక ప్లాన్ ఇస్తాను, మీరు చూడండి. ఈ ముప్పై రోజులు మెథడాలజీపై మనం పట్టు సాధించాలి అంటే ఖచ్చితంగా మనం ఏం చేయాలి? మొదట డిఎస్సి టాపిక్స్ అన్నీ కూడా మీరు ఒక టేబుల్లో రాసుకోవాలి. ఇలాగా అంటే నేను ఇక్కడ రాయలేదు, టైం లేదని, మీరు మాత్రం రాసుకుంటారు. అలా పది టాపిక్స్ ఇచ్చాడా, ఇలా ఏడు టాపిక్స్ ఇచ్చాడా, ఎనిమిది టాపిక్స్ ఇచ్చాడా అనేది మీరు క్లియర్ కట్గా దాన్ని ఒక విభాగంగా రాసుకోవాలి. రాసుకుని మీరు ఒకటో టాపిక్ నుంచి వెళ్తారా, లేకపోతే పదో టాపిక్ నుంచి వెళ్తారా, ఆరో టాపిక్ నుంచి వెళ్తారా, మీ ఇష్టం. కానీ ఈ నెల రోజుల్లో ఇక్కడ ఇచ్చినటువంటి పది టాపిక్స్ని మీరు లేపేయగలగాలి. ఓకే, ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ మనం ఒకటో టాపిక్గా ఏ మూల్యాంకనమో చదువుతున్నాం అనుకుందాం. మూల్యాంకనం అనే టాపిక్ డిఎస్సి సిలబస్లో ఇచ్చినట్టు మూల్యాంకనం అనే టాపిక్ మనం చదువుతున్నాం. అప్పుడు ఈ మూల్యాంకనం టాపిక్ మనం చూసాం కాబట్టి ఇది చదవాలి కాబట్టి మీరు బిఈడి బుక్ ఏదైతే ఉన్నదో సెమిస్టర్ వన్ సెమిస్టర్ టూగా కంబైన్డ్ బుక్ ఏదైతే ఉంటుందో అందులో మూల్యాంకనం టాపిక్ ఉంటుంది కాబట్టి అది చదవాలి. దాంతోపాటుగా మరి మూల్యాంకన విధానంలో లేటెస్ట్గా ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో కొన్ని మార్పులు చేర్పులు వచ్చాయి కాబట్టి ఇక్కడ మళ్ళీ ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో వచ్చినటువంటి సెమిస్టర్ వన్ సెమిస్టర్ టూ అని రెండు విడివిడి పుస్తకాలు ఉన్నాయి మార్కెట్లో. ఆ బుక్స్ మీరు రిఫర్ చేసి చదువుకోవాలి ఆ టాపిక్ని అనమాట. అంటే మూల్యాంకనం టాపిక్ మీద పాత పుస్తకం చదువుతారు, అలాగే ఆంధ్రప్రదేశ్ ఇచ్చినటువంటి కొత్త పుస్తకాలు ఉన్నటువంటి సమాచారాన్ని చూస్తారు. అలా చూసుకుంటూ వెళ్ళిపోవటమే. ఎందుకంటే పాత పుస్తకాల్లో ఉన్నటువంటి సమాచారమే నైంటీ ఫైవ్ పర్సెంటేజ్ కొత్త పుస్తకంలో కూడా ఉంటుంది. ఇంకా చెప్పాలంటే పాత పుస్తకంలో ఉన్న సమాచారాన్ని సగానికి సగానికి తగ్గొట్టి కొత్త పుస్తకంలో కూడా ఉంటూ ఉంటాయి. దానికి ఎగ్జాంపుల్ ఇదే, ఇప్పుడు ఉన్నటువంటి ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం ఇచ్చినటువంటి రెండు టెక్స్ట్ బుక్స్ విడివిడిగా ఇచ్చిన టెక్స్ట్ బుక్స్ చూస్తే చాలా సింపుల్గా ఇచ్చేసాడు. అట్ the same time పాత టెక్స్ట్ బుక్లో ఉన్నటువంటి కంటెంట్ ఇతరత్ర అంశాలు కూడా ఇచ్చాడు. వాటిని అన్నిటిని కూడా కుదించేసాడు బాగా. అందువల్ల ఇబ్బంది ఏముండదు విద్యార్థులు. అలా మీరు ఒక టాపిక్ని తీసుకుని చదివిన తర్వాత అప్పుడు మీరు బిట్స్ని ప్రాక్టీస్ చేయాలి. మెథడాలజీలో ముఖ్యం కీలకంగా బిట్స్ ప్రాక్టీస్ చేయాలి. అప్లికేషన్ తరహా ప్రశ్నలు ఎలా వస్తున్నాయి, ఎలాగా ఒక టాపిక్ మీద బిట్ ఫ్రేమ్ చేస్తున్నారు అనేది మీకు అక్కడ తెలుస్తుంది ప్రాక్టీస్ చేయటం వల్ల. ఎప్పుడైతే ఈ మాదిరి మీరు వెళ్ళారో అద్భుతమైనటువంటి ఫలితం మీరు పొందుతారు. ఇలా మరి ఈ బిట్ బిట్ ప్రాక్టీస్ కోసం మీరు ఏం చేయాలి? సింపుల్, muralidhar classroom యాప్ని డౌన్లోడ్ చేసుకోండి. నేను కింద డిస్క్రిప్షన్లో మా యొక్క యాప్ లింక్ ఇస్తాను, అలాగే మా యొక్క వాట్సాప్ గ్రూప్ లింక్ కూడా ఇస్తాను, అందులో చేరండి. మీరు అందులో చేరితే మేము పెట్టేటువంటి ఈ ప్రాక్టీస్ బిట్స్, మెథడాలజీకి సంబంధించి పెట్టేటువంటి ప్రాక్టీస్ బిట్స్ మీరు చేసి చేసినట్లయితే, అవి కనుక మీరు చూసినట్లయితే మీకు అది గ్రిప్ అనేటువంటిది వస్తుంది విద్యార్థులు. అలాగే మరొక టాపిక్ మనం తీసుకుంటే సో ప్రణాళికలు లేదా విద్యా ప్రణాళికలు ఏదో ఒక టాపిక్ ఉంటుంది మనకి డిఎస్సిలో, స్కూల్ అసిస్టెంట్ సోషల్ స్టడీస్. దాన్ని కూడా ఒక బుక్లో దానికి రిలేటెడ్గా ఉన్న అంశాలు చదువుకోవడం, తర్వాత కొత్త పుస్తకాల్లో దానికి రిలేటెడ్గా ఉన్న అంశాలు చదువుకోవడం, తర్వాత ప్రాక్టీస్ బిట్స్ చేయటం. దానికి మోడల్ పేపర్స్ మీరు ఫాలో అవ్వండి, లేకపోతే మేము ఇచ్చినటువంటి మెటీరియల్ పుస్తకం ఫాలో అవ్వండి, లేకపోతే మీరు పెట్టేటువంటి ఎగ్జామినేషన్ ఫాలో అవ్వండి. ఏది ఫాలో అయినా ఇక్కడ బిట్స్ మాత్రం ప్రాక్టీస్ చేయాలి. ఆ బిట్స్ ఖచ్చితంగా డిఎస్సి ప్యాటర్న్కి అనుగుణంగా ఉండాలి, డైరెక్ట్ బిట్లో ఉండాలి, అప్లికేషన్ తరహా బిట్లో ఉండాలి. కంటెంట్ని ఇంక్లూడ్ చేసుకుంటూ ఉండేటువంటి ప్రశ్నలు మీరు ప్రాక్టీస్ చేసినప్పుడు ఖచ్చితంగా మెథడాలజీ మీద పట్టు వస్తుంది మీకు. అలా ప్రతి టాపిక్ని మీరు క్లియర్ కట్గా మీరు చూసుకోవాలి. ఒక్కొక్కసారి కొత్త టాపిక్ ఏమన్నా పెట్టాడు అనుకో, అది ఈ పుస్తకంలో కానీ ఈ పుస్తకంలో కానీ లేదనుకో, ఖచ్చితంగా గూగుల్ తల్లిని అడుగో లేకపోతే నాలంటి వాళ్ళని ఎవరినో ఒకరిని అడుగో ఇన్ఫర్మేషన్ చేసుకొని ఆ యొక్క టాపిక్ని కూడా మీరు చూసుకోవాలి. సో మీకు మీకు ఆ బాధ లేదు. సిలబస్ చూసిన తర్వాత అందులో కొత్త టాపిక్స్ ఏమన్నా ఉంటే నేనే వీడియో రూపంలో చెప్తాను, దానికి రిలేటెడ్గా ఏదైనా మెటీరియల్ ఉన్నా వాట్సాప్ గ్రూప్లో నేను సెండ్ చేస్తాను. కాబట్టి మీకు అటువంటి భయం ఏం అక్కర్లేదు. మీరు చక్కగా చదవండి, మనసును హాయిగా స్థిమితంగా ఉంచుకుని ముప్పై రోజులు మీరు చదవండి. ఇక ఈ ముప్పై రోజులు కూడా మనకి మెథడాలజీ కీలకం కాబట్టి ఖచ్చితంగా మీరు ఒక మూడు గంటలు లేదా నాలుగు గంటల సమయాన్ని వెచ్చించినా కూడా తప్పు లేదు మెథడాలజీలో. రోజుకు ఒక పదహారు గంటలు మీరు చదివితే అందులో ఒక మూడు గంటలు నాలుగు గంటలు ఆ మెథడాలజీకి ఇవ్వండి, ఒక పది గంటలు సుమారు కంటెంట్ చదువుకోండి, ఇంకా ఏదైనా జీకే కరెంట్ అఫైర్స్ ఒక గంట గంటన్నర చదువుకోండి. ఎక్కువ ఫోకస్ అంతా కంటెంట్ అండ్ మెథడ్, ఈ మెథడాలజీ మీద ఎక్కువ ఫోకస్ చేసుకుంటే అది మీకు రేపు decide factor. School assistant social స్టడీస్లో డిసైడ్ ఫ్యాక్టర్ ఏంటంటే మెథడాలజీయే. సో మరి నా విద్యార్థులు అయితే ఆంధ్ర ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ఉన్నటువంటి విద్యార్థులు ఇప్పటికే మెథడాలజీలు అనేక సార్లుగా రివిజన్ చేసి చేసి అనేక బిట్లు మీరు ప్రాక్టీస్ చేస్తున్నారు కాబట్టి ఓకే, మీ అందరూ ఇప్పుడు మంచి ప్రిపరేషన్ మూడ్లో ఉన్నారు, మంచి స్థాయిలో ఉన్నట్టుగానే చెప్పచ్చు. కానీ అలసత్వం ఎప్పుడు కూడా మనకి కీడే చేస్తుంది. మనం చదువున్నాం అనేటువంటి ఒక్క చిన్న యామరపాటు కూడా మీ వెనకాతలో ఉన్నవాడు మీ ముందుకు వచ్చేటువంటి అవకాశం ఉంటుంది. కాబట్టి ఇంతవరకు చదివింది ఓ లెక్క, ఇప్పుడు చదవబోయేది ఒక లెక్క అనుకుని గతంలో ఎంత చదివారో దానికి నాలుగు రెట్లు ఎక్కువ ఇప్పుడు చదవాలి. అర్థమైందా విద్యార్థులారా? సో ఈ రకంగా మెథడాలజీకి సంబంధించినటువంటి ప్లాన్ వేసుకుని చక్కగా డిఎస్సి సిలబస్కు అనుగుణంగా టెక్స్ట్ బుక్స్ని మీరు చదవండి. ఓకే, నా యొక్క వివరణ విశ్లేషణ మీకు కనుక నచ్చినట్లయితే తప్పనిసరిగా మీ యొక్క అభిప్రాయాన్ని పోస్ట్ చేయండి. దాంతోపాటుగా muralidhar classroom అనేటువంటి నా యొక్క ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మరొక వీడియోతో తిరిగి నేను మళ్ళీ మీ ముందుకు వస్తాను.